వరకు మళ్ళీ వచ్చిన ఇగో ఏంటంటే మావాడు పొయ్యి ముట్టిస్తుండు, చూపిస్తా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి చూడండి.
ఇక్కడ చూడండి మా వాళ్ళు అయితే పొయ్యి అయితే మంట పెడుతుర్రు. కట్టెలు అయితే కొట్టేసి మా వాడైతే పొయ్యి అయితే మంట పెట్టాడు. అక్కడ అయితే పిండి అయితే విసుకుతున్నారు మా వాళ్ళు. ఇక్కడ చూడండి మా బుడ్డది ఎట్లా కోసం చూస్తుందో, పిలిస్తే కూడా అలుకుతలేదు, ఇప్పుడు చూసింది చూడండి. మావాడు అటు పెట్టన్నా ఇటు పెట్టన్నా అని ఆలోచిస్తుండ్రు కట్టె కోసము, అది పట్టట్లేదు అక్కడ సైడ్ అయితే. మా కుక్క ఏమో ఇటు పెట్టు అని అంటుంది. ఇక్కడ చూడండి మంట పెట్టిండ్రు, అగ్గి మాత్రం చాలా బాగా అంటుకుంది. ఇక్కడ చూడండి కడాయి మా వాళ్ళు అయితే చెగులు అయితే వేస్తుర్రు. మా కుక్క కూడా నేను చేస్తా అంటే నేను చేస్తానని అన్నది. ఇక పొయ్యి మీద అయితే నూనె అయితే కాగుతుంది. ఇక్కడ మనం అయితే మనం వాళ్ళు చేసిన కొద్దీ ఇక్కడైతే మనమైతే బాండీలో వేసుకుంటే దేవాలి. ఇక్కడ చూపిస్తే చూడండి, ఇక ఇక్కడ ఇచ్చారు చూడండి మనకు. ఇలా తీసుకొని ఇలా అయితే నూనెలో అయితే వేసి గోలియాలి. ఇలా అయితే వేసుకోవాలి. ముందుగా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నూనె కదా, నూనె కాడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి మనమైతే. ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి చిగుళ్ళు అయితే ఇక్కడైతే దేవైతే పెట్టిన. ఇక్కడ పొయ్యి అయితే చాలా అంటే చాలా పొగ వస్తుంది. మా కుక్క అయితే భయపడుతుంది ఏంటిది ఇది అని. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోమా, ఉంటా మరి.